అందరికీ నమస్కారం. ఇలా నోట్లో పెట్టుకుంటే లోపలికి వెళ్ళిపోతుందని చారు అంటే మనందరికీ చాలా ఇష్టం కదా. ఈరోజు వన్ మినిట్లో పప్పుచారు ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ కందిపప్పు కడిగి అందులో పప్పుకి సరిపడా వాటర్ యాడ్ చేసి హాఫ్ స్పూన్ ఆయిల్, చిటికెడు పసుపు యాడ్ చేసి త్రీ టు ఫోర్ వెజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టండి. పప్పు మెత్తగా అయితేనే రుచి బాగుంటుందోయ్. మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే పెళ్ళి అయిన వాళ్ళు పసుపు లేకుండా కూరలు తినొద్దని. అండ్ మనకి కూడా తెలుసు కదా పసుపు వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. స్టెప్ టూ ఏంటంటే కూల్ అయ్యాక పప్పు ఉడికిందా లేదా చూసి మంచిగా స్మాష్ చేసుకోండి. నెక్స్ట్ తడకా కోసం ఒక బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక జీలకర్ర, curry leaves, green chillies, onions roast చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి రా స్మెల్ పోయే వరకు రోస్ట్ చేయండి. అప్పుడే బాగుంటుంది రుచి. తరువాత టొమాటోస్ యాడ్ చేసి ఉప్పు వేయండి. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుంది. మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో కలుపుకోండి, లేదంటే అడుగు పడుతుంది. మళ్ళీ ఇలా చెప్పారేంటి అని అంటారు. ఇప్పుడు స్మాష్డ్ పప్పు యాడ్ చేయండి. అది మసులుతున్నప్పుడు చింతపండు రసం రుచికి సరిపోయేలా యాడ్ చేయండి. అదేంటండి అందరూ చింతపండు రసం ముందు వేసి పప్పు తర్వాత వేస్తారు అని అంటారు కదా, ఇదే ఈ చారుకున్న స్పెషాలిటీ అండ్ అదే మ్యాజిక్ అనమాట. సో ఇప్పుడు కొంచెం కారం, ధనియాల పొడి, చిటికెడు చక్కెర ఆర్ బెల్లం యాడ్ చేసుకోండి. మీకు నచ్చినది. చక్కెర అయితే చక్కెర, బెల్లం అయితే బెల్లం. లాస్ట్లో కొత్తిమీర వేసి మూడు నుంచి నాలుగు నిమిషాలు మరిగించండి. అయిపా లోపలికి వెళ్ళిపోయే సూపర్ టేస్టీ పప్పు చారు రెడీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్లో చెప్పేయండి. Thank you.